మా చర్యలు జరిగితే ఆయన స్పందించలా ఈయన స్పందించాడు అక్కడ తెలుగుదేశం స్పందించాడు ఎందుకో తెలియదు కాబట్టి ఆలోచన చేయండి సాయం చేయండి అక్క దీవిషమని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి నమ్మకాన్ని నిలబెట్టండి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చా గతంలో ఇద్దరు ఎంపీలు అయ్యారు నెల్లూరు నుంచి మూడో ఎంపీగా నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మంచి మెజార్టీతో గెలుద్దాం ఈ ప్రాంతానికి సంబంధించి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా ఈ మండలంలో తప్పకుండా ప్రతి గ్రామానికి సంబంధించి జగన్ అన్న దగ్గరికి వెళ్ళి నేను ఏమడిగినా తీసుకొచ్చే శక్తి సామర్థ్యం నా దగ్గర ఉంది నేను వెళ్ళి నాకు ఇది కావాల్సిందే అన్నా మా ప్రాంతానికి ఇది కావాల్సిందే అన్నా అడిగి తెచ్చుకునే శక్తి ఉంది తప్పకుండా మీ ఎమ్మెల్యేతో కలిసి ఈ ప్రాంతానికి సంబంధించి ప్రతి ఇంటికి మంచినీరు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తానని చెప్పి మీ అందరికీ బోర్ల మీద ఆధారపడకుండా బోర్ల మీద ఆధారపడకుండా ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వచ్చే కార్యక్రమం తప్పకుండా జగన్ అన్నని భంగపడతానా బ్రతిమ ఎంపీ అయిన తర్వాత మొట్టమొదటి నేను చేయబోయే కార్యక్రమం ఈ ప్రాంతానికి సంబంధించిందని చెప్పి తెలియజేస్తూ తప్పకుండా వరకు కూడా పూర్తవుతుంది ఈ మండలానికి ముప్పై వేల ఎకరాలకి సాగునీరు కూడా వస్తుంది తప్పకుండా అన్ని కూడా మంచి జరుగుతాయని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను అన్న సాయం చేయండి దీవించమని ప్రతి ఒక్కరిని ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ కూడా కోరుతున్నా ఇక్కడ నేను చెప్పే ప్రతి మాట కూడా ఇక్కడ ఉన్న నా సోదరులందరికీ కూడా చెప్తా అన్న మనందరం కూడా కృష్ణుడిని కొలుస్తాం ఆ కృష్ణుడి సాక్షిగా చెప్తా నేను చెప్పే ప్రతి మాట కూడా తప్పే పనే లేదని చెప్పింది ఈ అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరుకి వెళ్ళి మీరు ఎవరినైనా అడగండి మాట ఇచ్చాడా అంటే ప్రాణమైనా పోతుంది కానీ మాట కోసం ఎంత దూరమైనా కొట్లాడే వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ కాబట్టి సాయం చేయండి మీ బిడ్డగా దీవించండి మీ బిడ్డగా ఆశీర్వదించండి నాకే కాదు ఈ రోజు ఒక బీసీగా ఇక్కడికి పోటీ చేసేదానికి ఒక చిన్న బీజం వేసిన మీ శాసనసభ్యులు బోలా బ్రహ్మనాయుడు కూడా మంచి మెజార్టీ గెలిపించాలని చెప్పి రెండు ఓట్లు తాను చెప్పి మీ గ్రామంలో ఉన్న కూడా అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ సోదరులను కూడా అడుగుతా ఉన్నా ఒక్క అడుగు నా అన్నా నన్న మీకోసం వంద అడుగులు వేస్తానని చెప్పి మీ అందరి ఒక్క అడుగు మీరు వచ్చి రెండు ఓట్లు వేయండి తప్పకుండా ఈ గ్రామానికి సంబంధించి ఎన్ని అడుగులైనా మీకోసం వేస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా పేరు శిరస్సు వంచి చేతులు జోడించి అడుగుతా ఉన్నా గుర్తు మీద రెండు ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి మనసు పూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నానన్నా తర్వాత ఉంది కదా అని ఎట్ట మాట్లాడమా నేను ఎందుకు చెప్తున్నానంటే మనకు ముసలి ఉందని నేను వచ్చా ఒక ఆయన పోయి నన్ను ఓడగొట్టడం జరుగుతా ఉన్నాడు నేను వచ్చేదాకా ఆయనకి పార్టీలు అన్యాయం జరగల నేను వచ్చేదానికి పార్టీలో బాగానే ఉన్నాడు మా అన్న అని బానే ఉన్నాడు కానీ నేను వచ్చిన తర్వాత నాకు అండగా ఉండి నన్ను ఈ ప్రాంతాల్లో నడిపించాల్సిన వ్యక్తి ఒక బీసీ కలిపి అవకాశం ఇస్తే వద్దు నేను ఉండను అని చెప్పి పార్టీ మారిన వ్యక్తి పక్కన చేరి తన సోదరుడు ఓడిపోవాలని చెప్పి పక్కన వ్యక్తి గెలవాలని చెప్పి తిరుగుతా ఉన్నాడు ఒక అన్న అదేందో అదే చెప్పిన మనకి మొసలో ఉంది స్వామి ఏం చేస్తాం శాప కానీ ఎంతో కొంత తగ్గించుకోవాలా కలిసిమెలిసి ఉండాలా మనం కూడా ఒక శక్తిగా తయారవ్వాలా ఖచ్చితంగా దాన్ని ఆలోచన చేస్తా దాన్ని అడుగులు ముందుకు వేస్తా మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతా ఉన్నా నెల్లూరు నుంచి వచ్చా ఒక నెల్లూరులో ఒక స్థాయికి వెదిగా అన్ని పక్కన పెట్టి మీ దగ్గరకు వచ్చా మీరు ఆస్వాదించండి దీవించండి తప్పకుండా చెప్తా ఉన్నా ఒక చరిత్ర రాద్దామని చెప్పి మీ అందరికీ కూడా తెలియదు జగనన్న ప్రభుత్వంలో ఏదైనా పనులు తెచ్చుకునే అవకాశం నాకుంది మీ శాసనసభ్యులు మీ అందరికి చాలా మందికి తెలియదు ఒక సత్యం చెప్తా వినండి ఈ పార్లమెంట్ లో ఒక బీసీ ఉండాలని కోరుకొని జగనన్న దగ్గరికి వెళ్ళి చెప్పిన మొట్టమొదటి వ్యక్తి పార్లమెంట్ లో ఎవరైనా ఉన్నారు అంటే అది మీ శాసనసభ్యుడు బాగా బ్రహ్మా జగన్ కాయత రాసి పంపించండి మీరు పెట్టండి అని తర్వాత జగన్ అన్న ఈరోజు ఎవరైతే బాగుంటుందని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకురావటం జరిగింది ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతా ఉన్నా సాయం చేయండి తప్పకుండా మీ బీసీ బిడ్డ తలెత్తుకునే విధంగా మిమ్మల్ని తల ఎత్తే విధంగా మీరు ఎక్కడికైనా పోయి చెప్పండి మావాడు అనిల్ కుమార్ యాదవ్ ఎంపీ అయ్యాడు అందరికన్నా మిన్నగా చేస్తాడు ఎవరికి తల ఉంచడు ఎవరికి తల ఉంచే ప్రసక్తే లేదని చెప్పేంత ధైర్యం మీకు ఇస్తానని ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా సాయం చేయండి దీవించమని ఈరోజు వాళ్ళు ఎవరైతే పోటీ చేస్తా ఉన్నారో మనం వద్దు అనుకుని పార్టీ మారిన వ్యక్తులు ఒకవైపు అయితే మాటకొస్తే మాటకొస్తే రెచ్చగొట్టే కార్యక్రమాలు రెచ్చగొట్టే కార్యక్రమాలు ఒక బీసీ మీటింగ్ లో చెప్పి ఈ విధంగా రెచ్చగొట్టే కార్యక్రమాలు రెండు నెలల్లో నేను వచ్చిన తర్వాత ఏదో కొత్తగా ఈ ప్రాంతంలో గొడవలు వచ్చినట్టు నేను వచ్చి ఏదో కుటుంబాల కుటుంబాలు గొడవలు పెట్టినట్టు నేను వచ్చి ఊర్లలో గొడవ పెట్టినట్టుగా చెప్పే కార్యక్రమాలు జరుగుతా ఉన్నా ఖచ్చితంగా చెప్తా ఉన్నా తప్పకుండా మీ అందరికి మళ్ళీ వస్తా జూన్ నాలుగు తర్వాత మీ గ్రామానికి వస్తా అందరినీ కలుస్తా తప్పకుండా నా నా వంతు మీకు అండదండలుగా ఉంటానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా దగ్గరలో ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతా ఉన్నా నన్ను ఈ పార్లమెంట్ కి పంపించిన తర్వాత నెల్లూరులో నేను రాజకీయాల్లో ఈ ప్రాంతానికి కొత్త అయినా రాజకీయాలకి కొత్త కాదు ఎనిమిది సంవత్సరాలు పోటీ చేశా ఎవరు అన్నదండలు లేరు అప్పటికీ లేడు అన్న తమ్ముడు లేడు అక్కలేదు జగన్ అన్న ఈ రాష్ట్రంలో రెండు సార్లు ఎమ్మెల్యే మంత్రి అయ్యా అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పే విధంగా ఎదిగారు నెల్లూరులో ఒక చరిత్ర రాష్ట్రం కలిగే రెండు సార్లు వరుసగా ఒక బీసీ ఎమ్మెల్యే ఎవరు గెలిచారు అంటే అది అనిల్ కుమార్ యాదవే